అ*త్యాచార బాధితురాలి శాపమే ఇరాన్ని పట్టి పీడిస్తుందా? 2 దశాబ్దాల క్రితం ఏం జరిగింది? కర్మఫలం అంటే ఇదేనా? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. 16 ఏళ్ల అ*త్యాచార బాధితురాలి శాపమే ఇరాన్ని పట్టి పీడిస్తుందా? సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఎంతవరకు కరెక్ట్? శాపాలు తగులుతాయా అసలు? భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన కర్మఫలం అంటే ఇదేనా? 16 ఏళ్ల అతేఫా సలాహెక్కి ఇరాన్ కోర్టు ఉరిశిక్ష విధించింది. అందరూ చూస్తుండగా బాలికను బహిరంగంగా ఉరితీశారు. ఆమె తప్పు చేయలేదు, పైగా బాధితురాలు. అత్యంత పాశవికంగా అత్యాచారానికి గురైంది. ఆమెకు న్యాయం చేయాల్సింది పోయి ఉరి తీశారు. ఈ ఘటనతో ఇరాన్ దేశం మొత్తం అట్టుడికిపోయింది. ఇంత దారుణమా అని ప్రపంచ దేశాలన్నీ బాలికకు మద్దతుగా గొంతెత్తాయి. 2 దశాబ్దాల క్రితం ఇరాన్ న్యాయస్థానం అమలు చేసిన ఉరిశిక్ష సంచలనం రేపింది. మళ్ళీ ఇప్పుడు ఆ విషయాన్ని మరోసారి గుర్తు చేసుకుంటున్నారు నేటిజన్లు. నిండు సభలో ద్రౌపదిని అవమానించినందుకు ప్రతిగా కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. మహిళను అవమానించిన వారు మాత్రమే కాదు, చూస్తూ ఊరుకున్న వారు కూడా అంతమైపోయారు. మాయావిగా వచ్చి సీతాదేవిని ఎత్తుకెళ్లిన రావణుడికి లంకేయులకు ఎలాంటి గతి పట్టిందో రామాయణంలో ఉంది. ఇప్పుడు ఆ బాలికకు జరిగిన అన్యాయమే ఇరాన్కు శాపమై పట్టి పీడిస్తుందనే ప్రచారం జరుగుతుంది. ఆ బాలికకు చేసిన అన్యాయానికి ఇన్నేళ్ల తర్వాత తగిన మూల్యం చెల్లించుకుంటుంది. ఇజ్రాయెల్ దాడులతో వందల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారంటే ఆ 16 ఏళ్ల బాలిక శాపమేనా అని సోషల్ మీడియాలో డిస్కషన్ జరుగుతుంది. 2004లో జరిగిన ఈ సంఘటన తర్వాత నుంచి ఇరాన్ ప్రజలకు కష్టాలు మొదలయ్యాయంటున్నారు. ప్రస్తుత పరిస్థితి కూడా ఈ కోవకే చెందుతుందని ఆనాడు జరిగిన సంఘటనను మరోసారి గుర్తు చేసుకుంటున్నారు. ఇరాన్లో నేకా నగరానికి చెందిన అతేఫా సహాలేహ్కి పవిత్రతకు వ్యతిరేకంగా నేరం చేసిందంటూ మరణశిక్ష విధించారు. వాస్తవానికి ఇతర దేశాల్లో అత్యాచారానికి గురైన బాధితురాలిగా పరిగణిస్తారు. కానీ ముస్లిం దేశం అయిన ఇరాన్లో కన్యత్వాన్ని కోల్పోయినందుకు ఆమె దోషిగా నిలబడాల్సి వచ్చింది. కనీసం ఆమె వేదన ఏంటో చెప్పుకునే అవకాశం కల్పించకుండానే నేరస్తురాలిగా తీర్మానించారు. అప్పటికి ఆమె హిజాబ్ తొలగించి తన బాధను చెప్పుకునే ప్రయత్నం చేసింది. కానీ దాన్ని కూడా తప్పుగా పరిగణించి న్యాయస్థానం ఉరిశిక్ష విధించడమే కాదు, బహిరంగంగా అమలుపరిచారు.
Atefah Sahaaleh చిన్నప్పుడే తల్లిదండ్రులను ఓ ప్రమాదంలో కోల్పోయింది. సోదరుడు నదిలో పడి చనిపోయాడు. అమ్మమ్మ తాతయ్య దగ్గర పెరిగింది అతేఫా. కుటుంబ సభ్యులంతా కూలీ కోసం ఇంటికి దూరంగా వెళ్లాల్సి వచ్చేది. ఇంట్లో ఒంటరిగా ఉండేది 15 ఏళ్ల అతేఫా. ఇది గమనించాడు పక్కింట్లో ఉన్న 51 ఏళ్ల అలీ. ఒంటరిగా ఉన్న ఆమెను అత్యాచారం చేయడమే కాదు, ఈ విషయం ఎవరితో అయినా చెబితే చంపేస్తానని బెదిరించి వందల సార్లు శారీరకంగా హింసించాడు. ఆ బాధను భరించలేకపోయిన అతేఫా పోలీసులను ఆశ్రయించింది. ఇదే ఆమెకు శాపమైంది. కన్యాత్వాన్ని పోగొట్టుకున్న మహిళ షరియా చట్ట ప్రకారం బాధితురాలు కాదు, నేరస్తురాలు. ఈ నేరం కిందే ఆమెను జైల్లో పెట్టారు. అక్కడ కూడా లైంగిక వేధింపులకు గురైంది అతేఫా. ఈ విషయం న్యాయస్థానం వరకు చేరింది. కానీ ఆమెకు న్యాయం జరగలేదు. సరికదా కన్యత్వాన్ని కోల్పోయిన నేరం కింద ఉరి తీశారు. అతేఫాని ఉరి తీసే నాటికి ఆమె వయసు 22 ఏళ్లని, వ్యభిచార నేరానికి పాల్పడిందని కోర్టు చెప్పింది. కానీ ఆమె వయసు 16 సంవత్సరాలని కొందరి వాదన. ఇరానియన్ చట్టాల ప్రకారం 18 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నవారిని ఉరి తీయకూడదు. అతేఫా విషాదగాథని ఓ వ్యక్తి ఎక్స్లో పోస్ట్ చేశాడు. అతేఫాను ఉరి తీసినప్పటి నుంచి ఇరాన్ ప్రజలకు శాంతి లేదని పోస్ట్లో పేర్కొన్నాడు. ప్రస్తుతం ఇరాన్లో పరిస్థితికి కూడా ఆ బాలిక శాపమే కారణమనే చర్చ జరుగుతుంది. అతేఫా కథ విన్నవారంతా ఇదేం న్యాయం, ఇదెక్కడి చట్టం, ఇంత అన్యాయమా, ఆమె శాపం తగిలింది అనడం ఎలాంటి సందేహం అవసరం లేదంటున్నారు. శాపాలు పాపాలు తగలడంలో వాస్తవం ఎంత అంటే ప్రూవ్ చేసే సాక్ష్యాలు లేకపోవచ్చేమో, కానీ చేసిన కర్మకు తగిన ఫలితం అనుభవించక తప్పదని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. గమనిక: సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా చెప్తున్న కథనం ఇది. దీనిని ఎంతవరకు విశ్వసించాలి అనేది పూర్తిగా మీ వ్యక్తిగతం.